పోతున్నాము, వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్నాము. అయితే మేము ఇప్పుడు ఈ యొక్క చిన్న ఆ, కోరికలు మావి మన ఎమ్మెల్సీ గారు నెరవేర్చాలని కోరుకుంటూ ఒక కొన్ని కోరికలు నేను చెప్తున్నాను. ఎందుకంటే సమయం కూడా చాలా తక్కువ ఉంది. నేను చాలా మాట్లాడాలనుకున్నాను, కానీ సమయం చాలా తక్కువగా ఉండడం వల్ల ఇంకొకసారి ఎప్పుడైనా అవకాశం తీసుకుంటాను. అయితే మాకు న్యాయపరమైన కోరికలు, ఆదివారం సెలవు కావాలండి, సెకండ్ సాటర్డే సెలవు కావాలండి, పబ్లిక్ హాలిడే సెలవు కావాలండి. మా కుటుంబాలు లేవా? మా భార్య పిల్లలతో, మా కుటుంబాలతో మేము ఉండొద్దా? ఆ మానసికంగా మేము, మాతో పాటు చదువుకున్న ఉపాధ్యాయులు కూడా ఆత్మహత్యకు పాల్పడుతున్నామండి. మీ పిల్లలకి చదువులు చెప్తున్నాము, ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు చదువులు చెప్తున్నాము, నాయకుల పిల్లలు చదువులు చెప్తున్నాము, ఎంతో మందికి చదువులు చెప్తున్నాము. మాకు మనుగడ లేదు సార్. ఏ పోరా అంటున్నారు సార్. ఒక పీరియడ్ నాకు ఆరోగ్యం బాగలేదు చెప్పలేని కూర్చుంటానంటే పోరా అంటున్నారు సార్. మాకు సెలవులు కావాలి సార్. ఎక్కువ వద్దు సార్, ఆదివారము శనివారము కావాలి సార్. రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేయించుకునేటట్లుగా మాకు అవకాశం ఇవ్వండి సార్. బోధనేతర పనులు చేయకుండా, అంటే క్యాంపెయిన్ అనే యాచక వృత్తి నుండి, ఈ రోజు ఈ ఎండల్లో బాబు పిల్లలు జాయిన్ చేయరా అంటూ తిరుగుతున్నాం. ఈ యాచక వృత్తి నుండి మమ్మల్ని మీరు తప్పించండి సార్. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం మాకు కల్పించండి సార్. ఉద్యోగ భద్రత కల్పించండి సార్. పన్నెండు నెలలతో కూడిన కనీస వేతనాలు చెల్లించండి సార్. ముఖ్యంగా మహిళలకు మహిళలకు చాలా అవసరాలు ఉంటాయి, ముఖ్యంగా ప్రసూతి సెలవులు. ఈ సమయంలో కూడా ఏ ఒక్క ఉపాధ్యాయుని కూడా ఎంత ఇబ్బంది పడుతుందో ప్రైవేట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయునికి తెలుసు సార్. మహిళలకు ఆరు నెలల వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు మంజూరు చేయవలసిందిగా కోరుచున్నాము సార్. అలాగే సార్, ఎప్పుడో మరుగున పడిపోయిన జీవో నెంబర్ వన్, అది పంతొమ్మిది తొంభై నాలుగులో, అలాగే మరియు జీవో నెంబరు వన్ వన్ ఎయిట్ను అమలు చేయవలసిందిగా కోరుచున్నాము సార్. మాకు మీలాగే గుర్తింపు కార్డులు ఇవ్వండి సార్. మేము టీచర్స్, అధ్యాపకులము, ఉపాధ్యాయులమే సార్. గుర్తింపు కార్డులు, హెల్త్ కార్డులు ఇప్పించండి సార్. క్యాంపెయిన్లో అడ్మిషన్ టార్గెట్ అనే యాచక వృత్తి నుండి విముక్తి కల్పించండి సార్. కనీస వేతనంతో కూడిన వేసవి సెలవులు మాకు వర్తించేటట్లు చేయండి సార్. ప్రభుత్వ పని గంటలు ప్రైవేట్ యాజమాన్య సంస్థలు వర్తింపజేయవలెను సార్. ప్రభుత్వ పాఠశాలల మాదిరిగా ప్రైవేట్ పాఠశాలలు కూడా ఒంటిపూట బడులు వర్తింపజేసేటట్లుగా తీ- చర్యలు తీసుకోవాలి సార్. ఈ రోజు మేము రెండు పూట్ల పనులు చేస్తున్నాము సార్. మా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలకి ఎండలు ఉండవా సార్? ఎండ ఉండదా సార్? మరి కాబట్టి మా ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరపున మీ అందరికీ కూడా మరోసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా యొక్క ఈ సమస్యలని, ఈ కోరి న్యాయపరమైన మా కోరికల్ని మీరు తీరుస్తారని సభాముఖంగా మీ అందరికీ హృదయ.